రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు మంచి వార్త. జూలై 2022 డిఏ పెంపును సంబంధించి విడుదల చేసిన ప్రకటనకు అనుగుణంగా దీనికి సంబంధించిన ఎరియర్స్ను ఈ జనవరి నుంచి చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ఈ డిఏ పెంపు 364 పాయింట్లుగా ఉంది. ఇది 2022 నవంబర్ నుంచి డిసెంబర్ వరకు అమల్లోకి వచ్చింది. డిసెంబర్ నెల జీతం తీసుకున్న తర్వాత మిగిలిన ఎరియర్స్ను 17 ఇన్స్టాల్మెంట్లుగా చెల్లిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇక జనవరి నెలలో బిల్లులను రూపొందించి ఫిబ్రవరి మొదటి వారంలో ఎరియర్స్ సొమ్ము క్రెడిట్ అవుతుందని ప్రభుత్వం పేర్కొంది. మొత్తం బకాయి సొమ్మును 17 నెలల పాటు సమాన ఇన్స్టాల్మెంట్లుగా చెల్లిస్తారు. ఇక ఎరియర్స్ మొత్తం ఎంత అని తెలుసుకోవాలంటే బేసిక్ పే ఆధారంగా లెక్కించాలి. ఉదాహరణకు ఒక ఉద్యోగి బేసిక్ పే 49,000 అని అనుకుంటే మొత్తం ఎరియర్స్ 44,000 అనమాట. సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉన్నవారికి 10% తగ్గింపు ఉంటుందండి. ఈ మొత్తం 17 నెలలు కొనసాగుతుంది. అంటే ఒక సంవత్సరం 5 నెలల సమయం. ఇక క్రెడిట్ దశలో ముఖ్య అంశాలు చూస్తున్నట్లయితే బిల్లుల తయారీ. జనవరి నెలలో బిల్లులు తయారు చేసి అంచనాలు పూర్తి చేస్తారు. అలాగే ఫిబ్రవరి మొదటి వారంలో సొమ్ము ఖాతాలో జమ అవుతుందని ఆశిస్తున్నారు. అలాగే క్రెడిట్ ఆలస్యం అయితే సంఘాల నాయకులు మళ్లీ ప్రభుత్వం వద్ద రిక్వెస్ట్ చేసేందుకు సిద్ధంగా ఉంటారు. ఇక ఆన్లైన్లో ఎలా లెక్కింపు అనేది చూస్తున్నట్లయితే స్టెప్ 1 మీ బేసిక్ పేను ఎంటర్ చేయాలి. స్టెప్ 2 వచ్చేసి సిపిఎస్ ఉందా లేదా అని చూడాలి. స్టెప్ 3 వచ్చేసి మీకు సొమ్ము ఎంత వస్తుందో లెక్క చేయడం ద్వారా తెలుస్తుంది. ఇక భవిష్యత్తులో పీఆర్సీపై ఆశలు. ఎరియర్స్ చెల్లింపు ప్రక్రియ పూర్తయి ప్రభుత్వం పీఆర్సీ అమలుపై చర్యలు చేపడుతుందా అన్నది మరింత ఆసక్తికరంగా ఉంది. పీఆర్సీ ప్రకటించడానికి గ్యారంటీ లేదు. ప్రస్తుత పరిస్థితులు ఆర్థిక పరిమితులకు అనుగుణంగా ఉన్నాయని భావిస్తున్నారు. ప్రస్తుత డిఏ పెంపు మరియు ఎరియర్స్ చెల్లింపులు ప్రభుత్వం సంకల్పాన్ని చూపించిన విషయంపై ఉద్యోగ సంఘాలు సంతృప్తిగా ఉన్నప్పటికీ పూర్తి బకాయిలు చెల్లింపు మరియు కొత్త పీఆర్సీ అమలుపై నిరీక్షణ కొనసాగుతుంది. ఇక ఉద్యోగులు మరియు పెన్షనర్లు సకాలంలో డబ్బులు క్రెడిట్ అవుతాయని ఆశ వ్యక్తం చేస్తున్నారు. ఆలస్యం వస్తే ఫిబ్రవరిలో క్రెడిట్ కాకపోతే ఉద్యోగ సంఘాల నాయకులు చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. రాబోయే నెలల్లో రెగ్యులర్ క్రెడిట్లో ఇబ్బందులు లేకుండా చూడాలని కోరుతున్నారు. ఇక డిఏ అరియర్స్ చెల్లింపు ప్రక్రియ ప్రారంభం అవడం రాష్ట్ర ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఎంతో ఉపశమనం కలిగించనుంది. అయితే సకాలంలో క్రెడిట్ మరియు కొత్త పీఆర్సీపై నిర్ణయాలు రావడం ఉద్యోగుల సమగ్ర అభివృద్ధికి అవసరం. ప్రభుత్వం చర్యలపై ఆధారపడి ఉద్యోగులు ఆశలు ముందుకు సాగుతున్నాయి.